Mangalagiri నియోజకవర్గ శాసన సభ్యులు, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ సహకారంతో మంగళగిరి సీకే గర్ల్స్ హై స్కూల్లోని విద్యార్థులకు శనివారం ఉదయం టీడీపీ నాయకులు నోటు పుస్తకాలు పంపిణీ చేశారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించడం, మంగళగిరి నుంచి చిరస్మరణీయ విజయాన్ని అందుకొని రాష్ట్ర మంత్రిగా నారా లోకేష్ బాధ్యతలు చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తన వద్దకు వచ్చే అధికారులు, రాజకీయ నాయకులు, వివిధ వర్గాల ప్రజలు శాలువాలు, బొకేలు వంటివి తీసుకురావద్దని, అందుకు బదులుగా నోటు పుస్తకాలు, పెన్నులు వంటివి తీసుకురావాలని సూచించడం జరిగింది. అలా వచ్చిన నోటు పుస్తకాలను ప్రభుత్వ విద్యా సంస్థల్లో విద్యార్థులకు పంపిణీ చేయాలనే ఆలోచనకు కార్యరూపమే నేడు మంగళగిరి సీకే గర్ల్స్ హై స్కూల్లో విద్యార్థులకు నోటు పుస్తకాలు పంపిణీ చేయటం. ఈ సందర్భంగా సీకే గర్ల్స్ హై స్కూల్ పాలకవర్గ అధ్యక్షుడు చింతక్రింది కళ్యాణ్ కుమార్, ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయుని ఉద్దంటి తనూజ నారా లోకేష్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. టీడీపీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన నోటు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి, పట్టణ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, నాయకులు వాకా మాధవరావు, మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి, అన్నం నాగబాబు, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
In audio. In audio. In audio.
మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మన పిల్లలకి, మన స్కూల్ పిల్లలకి పుస్తకాలని పంపిణీ చేయడానికి బుక్స్ పంపించారు.
మన స్కూలు డెవలప్మెంట్కి నారా లోకేష్ గారు కృషి చేస్తామన్నారు, డెవలప్మెంట్ కృషి చేస్తామన్నారు.
మీరు ఎంతో చక్కగా చదువుకోవాలని చెప్పేసి అని, ఈ రాష్ట్రం ముందుకు వెళ్ళాలంటే మహిళలకే ప్రాధాన్యత ఇస్తున్న మన లోకేష్ గారు ఏదైతే మహిళలంటే ఎంతో గౌరవించే కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళు, IT విద్యా మంత్రిగా ఉన్న మన లోకేష్ గారు పిల్లలు చదువుకోవడానికి వారికి కావాల్సిన పుస్తకాలు, అదేవిధంగా మన స్కూల్కి కావాల్సిన వసతులు ఏర్పాటు చేస్తానని చెప్పేసి జరగడం జరిగింది. ఆ విధానంలోనే మనకి ఇప్పుడు పుస్తకాలు పంపిణీ చేయడం జరుగుతుంది. మీరు భవిష్యత్తులో బాగా చదువుకొని మీ ఇంటికి, మన దేశానికి కూడా, మన రాష్ట్రానికి కూడా పేరు తెస్తారని ఉద్దేశంతోనో మీకు కావాల్సిన వసతులు అందించాలని చెప్పేసి ఉద్దేశంతో లోకేష్ గారు ఉన్నారు. మీరు చక్కగా చదువుకొని మహిళలు ఏ విధంగా ఇప్పుడు అన్ని రంగాల్లో ఉన్నారో అదే విధంగా మీరు కూడా అలా వృద్ధిలోకి రావాలని చెప్పేసి ఆయన సంతోషంగా ఇలాంటి అన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు. మీరు భవిష్యత్తులో మంచి మంచి రంగాలలో వృద్ధి చెందాలని చెప్పేసి అని ఆ దేవుణ్ణి, అదేవిధంగా లోకేష్ గారి ఆశీస్సులు కూడా మీ అందరికీ ఉండాలని చెప్పేసి అని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మన విద్యాశాఖ మంత్రి గారైనటువంటి నారా లోకేష్ గారు మన స్కూల్లో చదువుతున్న విద్యార్థులందరికీ 450 నోటు పుస్తకాలు పంపించడం జరిగింది. ఈ పాఠశాలలో ఇప్పటి వరకు 150 మంది విద్యార్థులు ఉన్నారు. ఈ మంగళగిరి చుట్టుపక్కల ఉన్నటువంటి స్కూల్ అన్నిటిలోకి బాలికల పాఠశాల అంటే ఈ సీకే గర్ల్స్ హై స్కూల్ పాఠశాల మాత్రమే బాలికల పాఠశాల. ఇప్పటి వరకు మన విద్యాశాఖ మంత్రి గారు మహిళల చదువే మహికి వెలుగు అంటాం అన్న సందంగానే మనకి లోకేష్ గారు విద్యామంత్రి అవగానే మన స్కూల్కి నోటు పుస్తకాలను పంపించడం జరిగింది. అంతేకాకుండా ఇంకా మా పాఠశాల అభివృద్ధి జరగాలి అంటే ఇంకా మాకు ఐఎఫ్పి ప్యానల్స్ కూడా ఇస్తారని మాకు ఆశిస్తున్నాం. అన్ని పాఠశాలల్లోనూ కూడా మాకు ఇవి ఐఎఫ్పి ప్యానల్స్ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడే ఆర్ఓ సిస్టమ్ కూడా అందజేస్తానని చెప్పి మాకు మాట ఇచ్చారండి. ఇన్ని కార్యక్రమాలు చేస్తూ మా స్కూల్ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి మన విద్యాశాఖ మంత్రి గారైన లోకేష్ గారికి ఈ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
ఆయన ఎంతో పెద్ద మనసు చేసుకొని ఉన్నతంగా ఆలోచన చేసి, మీరు ఎవరైనా సరే నన్ను గౌరవం కలవడానికి వచ్చే వ్యక్తి ఎవరైనా సరే దయచేసి శాలువాలు కానీ బొకేస్ కానీ అలాంటివి తీసుకురావద్దు. అలా తీసుకొచ్చినవి కూడా ఎందుకంటే వేస్ట్గా అయిపోతుంటాయి. నేను ఒక విద్యాశాఖ మంత్రిగా ఉన్నాను, IT విద్యాశాఖ మంత్రిగా ఉన్నాను. మీరు ఏ ఒక్క చిన్న సహాయం చేసినా, ఏ ఒక్క చిన్న హెల్ప్ చేసినా కూడా అది నాకు స్టూడెంట్స్కి ఉపయోగపడాలని ఒక వినూత్నమైన ఆలోచనతో, ఒక గొప్ప మనసుతో ఆయన ప్రతి ఒక్కళ్ళకు కూడా మీరు పెన్స్ అండ్ బుక్స్ తీసుకురండి. ఎందుకంటే గవర్నమెంట్ ప్రభుత్వ స్కూల్స్లో చదివేటువంటి పిల్లలకి అది ఉపయోగపడుతుంది అని చెప్పని కనీసం షాల్వాస్ కానీ బుక్స్ కానీ అలాంటివన్నీ కూడా ఆయన అవాయిడ్, షాల్వాస్ బొకేస్ అవాయిడ్ చేసి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి బుక్స్ అండ్ పెన్స్ కలెక్ట్ చేసి తీసుకొని వచ్చి ఈరోజు అన్ని స్కూల్స్ కూడా నియోజకవర్గంలో ఉన్న స్కూల్స్ అన్నింటికి కూడా మరి ఈరోజు అందజేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మన స్కూల్కి 450 బుక్స్ ఈరోజు మన స్కూల్కి వచ్చినాయి. ఎందుకంటే మనం లాస్ట్ టైం వేవర్స్ కాలనీలు ఇచ్చాము, నెక్స్ట్ డిగ్రీ కాలేజీలు ఇస్తున్నాము. అట్లా ప్రతి స్కూల్లో కూడా మరి ఆ విధంగా మనకి ఈ బుక్స్ వస్తున్నాయి. అంటే ఒక నాయకుడు చూసారా, ఈరోజు రాష్ట్ర బడ్జెట్ అంతా కూడా దాదాపు 10 లక్షల కోట్ల అప్పుల్లో ఉండిపోయింది. అంటే ఏ ఒక్క చిన్న ఒక్క రూపాయి కూడా వేస్ట్ వృధా కాకూడదు అని చెప్పని ఒక మంచి ఆలోచనతో మరి ఒక అంత మనకి ఈరోజు ఆ ఒక్క రూపాయిని కూడా సేవింగ్స్లో దాస్తే, ఎందుకంటే ప్రతి ఒక్క రూపాయి రూపాయి కూడబెడితేనే రేపు ఈ అప్పు అంతా కూడా తీర్చగలుగుతాము, అభివృద్ధి చేయగలుగుతాము అనే ఒక ఆలోచనతో ఈరోజు ప్రతి ఒక్క రూపాయిని కూడా జాగ్రత్తగా ఆలోచన చేసిన వ్యక్తి నారా లోకేష్ గారు. మరి అవును.
అందరికీ నమస్కారం అండి. మా గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ గారు వారి ఆధ్వర్యంలో ఈ రోజున చింతకిందికి కనకయ్య గారి బాలికల పాఠశాలలో ఈరోజు పుస్తకాలు పంచడానికి వచ్చామండి. ఆ వచ్చిన కార్యక్రమంలో వీళ్ళు కొన్ని సమస్యలు, హై స్కూల్లో ఉన్న సమస్యలు మా దృష్టికి తెలియజేశారు. ముఖ్యంగా తాగునీటి లేదన్నారు. ఈ తాగునీటి సమస్యని నారా లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్ళి, అలాగే మంగళగిరి రోటరీ క్లబ్ వాళ్ళ సహకారం కూడా తీసుకొని వీళ్ళకి త్వరలోనే మంచినీటి ప్లాంట్ ఏర్పాటు చేస్తామని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం.